నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, లడ్డు అంశంపై జగన్మోహన్ రెడ్డి అయితే ఈరోజు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఏం జరగని దానికి ఈ సిట్ ఎందుకు, ఈ సిబిఐ ఎంక్వైరీ ఎందుకు, అసలు ఈ కోర్టు ఎందుకు ఇంత చేయడం, దీన్ని ఇంత రాద్ధాంతం చేయడం ఎందుకు, అసలు ఏం జరగనే లేదు కదా అనేసి ప్రెస్ మీట్లో అయితే ఒకటి అన్నారు.
ఓకే.
అసలు నిజంగానే ఏం జరగలేదనే అంశంలో ఆయన మాట్లాడారు, ఎందుకు రాద్ధాంతం చేస్తారని.
ఓకే ఓకే.
ఏమంటారు సార్ మీరు ఈ విషయాన్ని? అసలు నిజంగానే ఏం జరగలేదా? మరి జగన్కి ఏం జరగలేదని అంత క్లారిటీ ఉందంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలో అర్థం కావట్లే. కనీసం ఆయన మంచి సలహాదారులన్నా పెట్టుకోవాలి, ఆయన తెలియకపోతే. ఒక రాజకీయంగా పాపం ప్రశాంత్ కిషోర్ దూరం అయిపోయాక విలవిల్లాడిపోతున్నాడు. వ్యూహాలు లేక, కనీసం ఎలా మాట్లాడాలో చెప్పేవాళ్ళు లేక, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ కోణంలో తీసుకోవాలి చెప్పేవాళ్ళు లేక విలవిల్లాడుతున్నాడు. ఇక సజ్జల ఉన్నాడంటే ఆయన సజ్జల సలహాలతోనే సంకనాకిపోయాడు, అది మాత్రం వాస్తవం. కాబట్టి సజ్జలను దూరం పెట్టాడు. ఇప్పుడు సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు. ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు ఒకడు కావాలి. ఇప్పుడు మొన్న ఎవరినో నియమించుకున్నాడు. ఈరోజు ఆయన వైఖరి లడ్డు వ్యవహారంలో ఆయన వ్యవహార శైలి చూసిన తర్వాత ఆ నియమించుకున్న వ్యక్తి మోహిత్తో సంథింగ్ సబ్జెక్టు కరెక్షను, ఆ నియమించుకున్న వ్యక్తి కూడా ఫెయిల్ అయిపోయాడు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆయన ఒకటైతే ఒక దాంట్లో సక్సెస్ అయ్యాడు ఆ నియమించుకున్న వ్యక్తి. సో అతనేమో మీరు రెగ్యులర్గా మీరు ప్రస్తుతం మాట్లాడాలండి, ఇట్లా దాక్కొని పరదాలు కట్టుకుంటే కష్టం, మీరు రెగ్యులర్గా జనంలో తిరగాలి, ప్రజల్లో మాట్లాడాలి, ప్రెస్ మీట్లకు భయపడద్దండి, అవసరమైతే ప్రిపేర్ అవ్వండి, ఒక రోజంతా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి అని చెప్పినట్టున్నాడు. దాని మీద కసరత్తు చేసి బాగా ప్రిపేర్ అయ్యి ఎవరితో రాయించుకొని వచ్చి చేసి బయటకు వచ్చి చెప్తున్నాడు. పిచ్చోడు కాకపోతే ఇది జరిగింది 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 అంటున్నారు కదా, మీ ప్రభుత్వం ఉంది, ఎంక్వైరీ చేసుకోండి అయ్యా, దోషులు ఎవరుంటే శిక్షించండి. మహా అంటే ఎవరిని శిక్షిస్తారు? వైవి సుబ్బారెడ్డిని శిక్షిస్తారేమో నిజంగా జరుగుంటే. జరగలేదని నాకు నమ్మకం ఉంది కదా, మరి ఇంకేం జరగలేదని నమ్మకం ఉన్నప్పుడు మరి అంత కోర్టులు చంద్రబాబు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ చెప్పినట్టే వింటాయా? అలా వినే కోర్టులే ఉండుంటే మొన్న ఆ వ్యాఖ్యలు చేస్తాయా కోర్టులు? లేదు కదా.
లేదు.
స్వతంత్ర దర్యాప్తు సంస్థలు ఉంటాయి కదా. మరి అంత ఏమి జరగనప్పుడు ఈ విచారణలు ఎందుకు అని అంటున్నాడు ఇవాళ.
అవును.
అలాంటప్పుడు నువ్వు సిట్టింగ్ జడ్జితో విచారణ ఎందుకు కోరావు? సిబిఐతో విచారణ చేయించండి అని ఎందుకు కోరారు అంతకుముందు? ఇవాళ సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలి, ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది, మా మీద నిందలేస్తుందని చెప్పేసి వైవి సుబ్బారెడ్డిని ఎందుకు supreme court దాకా పంపించావు? ఆ మతి స్థిమితం లేని సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు కదా, ఆయనతో నువ్వు ఎందుకు కేసు వేయించావు? సుబ్రహ్మణ్య స్వామికి అంతకుముందు ఆయన అతిరథ మహారథులకి ఇచ్చినట్టుగా స్వాగత సత్కారాలు చేసి ఒకసారి వాళ్ళిద్దరి మధ్య మంచి మంచి సంబంధం ఉంది మన జగన్మోహన్ రెడ్డి గారికి సుబ్రహ్మణ్య స్వామి గారికి. అందువల్ల సుబ్రహ్మణ్య గారి స్వామి గారితో కూడా వేయించాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామికి మతి స్థిమితం లేదు. ఎందుకంటే ఒక పెళ్ళికి వెళ్తే మీరు కూడా విజువల్ చూసుంటారు.
పెళ్ళి గుళ్ళో సార్.
ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు జస్ట్ మామూలుగా తాళిబొట్టు అందరికి ఇస్తే ఇట్లా దండం పెట్టుకొని ఇస్తాం కదా, ఏదో ఆశీర్వచనంలాగా తీసుకుంటే చేస్తారు కదా. దాంట్లో తీసుకొచ్చి పెళ్లి కూతురికి కట్టేస్తున్నాడు.
మీ చేతుల మీదుగా అందించండి అంటే
మీ చేతుల మీద అందించండి అంటే తీసుకెళ్ళి కట్టేస్తున్నాడు.
కట్టేయబోయారు. అవును అవును చూసాం.
సో అంత మతి స్థిమితం లేని ఆయనతో నువ్వు కేసు వేయించావు. ఇట్లా అయితే జగన్మోహన్ రెడ్డి ఎలాగా? ఇవాళ ఏమీ లేదు, మరి ఎందుకు ఈ విచారణ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత హుందాగా స్పందించాలమ్మా. నిజంగా అవునా, నిజంగా శ్రీవారికి ఏడుకొండల స్వామికి అపచారం జరిగిందా, శిక్షించండి, దోషులు ఎవరో మీరు కనిపెట్టి శిక్షించండి, ఆధారాలతో సహా సమర్పించండి అని అన్నప్పుడు చేయాలి కదా. ఇవాళ సిట్టింగ్ జడ్జితో విచారణ జరగలేదు, ఆయన వేయలేదు. తర్వాత సిట్టు వద్దన్నది ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ వేసింది supreme court. దాన్ని స్వాగతించాలిగా.
అవును.
ఆ స్వాగతించడం కాకుండా అసలు ఏమి జరగనందుకు ఎందుకు ఈ సంస్థలు అంటే నువ్వు భయపడుతున్నావు.
ఇందెందుకు?
నువ్వు ఇది ఏమైనా సంస్థలు వచ్చిన తర్వాత తమ తప్పుని ఎక్కడెక్కడ ఎత్తి చూపుతుందని భయం. అంటే ఇదొక్క విషయమే కాదు, రేపొద్దున శ్రీవాణి ట్రస్ట్ కూడా వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా అంశాలు ఎత్తారు. లడ్డు ఒకటే కాదండి, శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు కడితే 500 రూపాయలకే రిసిప్ట్ ఇస్తున్నారు.
5,000 మాత్రం.
ఇవాళ మారింది సిస్టము. 10,000 రూపాయలు కడితే ట్రస్ట్కి 5,000 రూపాయలు వెళ్తుంది, 5,000 రూపాయలు భగవంతుడి సన్నిధికి వెళ్తుంది. మరి ఈ ట్రస్ట్కి వెళ్ళిన డబ్బులు మొన్న అంతవరకు అసలు లెక్కాపత్రం కూడా లేదు. ఒక ఫ్యామిలీ వెళ్తే 50,000 కట్టేవారు. ఎంతమంది, ఎన్ని కోట్ల రూపాయలు, ఒక్కొక్క రోజుకి కోటి రూపాయలు రావాలి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచని ఈయన హుకుం జారీ చేశారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు అనేది ఒక ప్రచారం జరుగుతోంది. ఇందులో వాస్తవాలు ఎంత ఉన్నాయనేది నాకు తెలియదు. విచారణ జరపాలి, దానికోసం కమిటీలు వేయాలి. రోజుకు 1,00,000 టార్గెట్ అంట అక్కడ ఈఓకి ఇతర అధికారులకి రోజుకి కోటి, రోజుకు కోటి జగన్మోహన్ రెడ్డి గారికి పంపించాల టీటీడీ నుంచి.
కోటి. ఓకే.
ఇంత దౌర్భాగ్యంగా, ఇంత అన్యాయంగా మీరు దేవుడు డబ్బులు దోచుకున్నారే. మీరు తిరుమల కొండెక్కితే మీకు విశ్వాసం ఉన్నట్టు మేము ఎట్లా అనుకోవాలా? దేవుడు డబ్బులు దోచుకున్న వాళ్ళకి హారత కర్పూరాలు ఇచ్చేసి ప్రమాణాలు చేస్తే మిమ్మల్ని ఎట్లా నమ్మాలా? విశ్వాసం లేని చోట ప్రమాణాలు చేస్తే అది నమ్మకం ఉన్నట్ట. నీకు విశ్వాసం లేదు ఒకళ్ళ మీద, వాళ్ళ మీద నువ్వు ప్రమాణం చేయమంటే చేస్తావు. ఇప్పుడు నీకమ్మా, నీకు ఏదైనా ప్రమాణం చేయమంటారు, నీ తల్లి మీద చేయి ప్రమాణం, నీ తండ్రి మీద చేయంటే నీకు వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమ ఉంటే అంత ఈజీగా చేయవుగా.
చేయము.
ఎవడో నీకు సంబంధం లేనివాడు, వాడంటే ఇష్టం లేనివాడు, వాడి మీద ప్రమాణం చేయ పోతే పోయాడు, మనకేంటి ప్రమాణం చేస్తావు?
చేసేసి.
అట్లా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ప్రమాణాలు ఎన్నైనా చేస్తారు. సో కాబట్టి నేను అంటున్నది ఏంటంటే, ఈ వ్యాఖ్య ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బేలగా ఉంది ఈ వ్యాఖ్య. మీరు భయపడ్డారు, మీ తప్పులు బయటకు వస్తాయన్న భయం స్పష్టంగా కనపడుతోంది. అలా మీరు అలా లేకుండా ఉంటే, నిజంగా మీరు నిజాయితీ పరులైతే మీరు దర్యాప్తు చేసుకోండి, నిందితులు ఎవరంటే శిక్షించండి. ఒకవేళ మీరు ఆరోపణలు అయితే మిమ్మల్ని కూడా భగవంతుడు శిక్షిస్తాడని చెప్పాలంతే అయిపోయింది.
అంతే.
ఇవాళ భయపడి అవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు అసలు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఏముంది ఇవాళ? సో కాబట్టి ఇన్ని ప్రెస్ మీట్లు ఆయన ఇంత చక్కగా ఇంత ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్కి అవైలబుల్ ఉండి జనానికి అవైలబుల్ ఉండుంటే గత 5 ఏళ్లలో ఈ కనీసం ఈ 11 కాదు కదా, కనీసం ఇంకో 10 సీట్లన్నీ ఎక్కువ వచ్చాయి కదా.
బాగుంటుంది.
సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి తేలిపోయాడు ఈ వ్యవహారంలో. జగన్మోహన్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయ్యాడని మనం స్పష్టంగా చెప్పొచ్చు. జనాల్లో చాలా పలచన పడిపోయాడు. హిందూ వ్యతిరేక ముద్రను బ్రహ్మాండంగా ఆయన అంటించుకున్నాడని మనం చెప్పొచ్చు.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా. Thank.